నమస్తే అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? bendakaya fry ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి ఈ స్టైల్లో కూడా చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక పెన్నం తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నీ వేసి బాగా వేయించుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయండి. అండ్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్లోకి వచ్చే వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, కొంచెం కరివేపాకు అండ్ కొంచెం జీలకర్ర, ఇవి బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసి కొంచెం పసుపు అండ్ ఇంకొంచెం అల్లం పేస్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటో వేయండి. వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టేయండి. మూత పెడితే టమాటాలు తొందరగా ఉడుకుతాయి వేడికి. అండ్ ఒక 2 to 3 minutes తర్వాత మూత తీసేయండి. ఇప్పుడు దీంట్లోకి మీరు తినే కారంని బట్టి, మీ టేస్ట్ని బట్టి కారం అండ్ ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లోకి వేసి ఒకసారి మొత్తం కారం అన్నిటికీ బాగా అంటేలా కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం బాగా కలిపి ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే bendakaya fry రెడీ. అండ్ నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే please subscribe our channel, support చేయండి. I need your support, please support. Thank you for watching.